నమస్తే అండి, అందరికి నమస్కారము. ఈ రోజు పచ్చికారం చికెన్ చేస్తాను, అంతా చేసి చూపిస్తాను.
ఏమేమి వేస్తామమ్మా మిక్సీకి?
పచ్చిమిరపకాయలు, కొత్తిమీర మిక్సీకి. ఇది మెత్తగా కొట్టుకొని ఏం లే, అన్ని తిరగవాతలోనే వేస్తాను.
ఇంకేం వేస్తావు?
అల్లం పేస్ట్ కూడా దాంట్లోనే వేస్తాను.
అంతేనా? ఆయిల్ వేసినాము.
ఆయిల్ వేడెక్కింది, చికెన్ వేసుకున్నాము. తగినంత పసుపు, తగినంత ఉప్పు. ఇది బాగా ఫ్రై కావాలి.
బాగా ఫ్రై చేసుకోవాలా?
బాగా ఫ్రై చేసి మళ్ళీ వేసేసి మళ్ళీ ఒకసారి కలుపుకున్నాము. టమాటా ఎర్రగడ్డ వేస్తాం, కొంచెం ఆయిల్ వేసి ఎర్రగడ్డ టమాటా ఎర్రగడ్డలు వేస్తాం.
సపరేట్గా వేయించుకోవాలా?
ఈ ఆయిల్ కొద్దిగా ఎర్రగడ్డ వేగిన తర్వాత టమాటా వేస్తాము. కరివేపాకు బాగా లైట్గా వేగుతానంటే టమాటా అయిపోయింది. అది వేగుతుంది చికెన్ అక్కడ. ఎర్రగడ్డ వేగింది, టమాటా వేసుకున్నాము. టమాటా కూడా వేసాము. చికెన్ ఏమైందో సిమ్లో పెట్టిండాము. ఒకసారి చికెన్ కలుపుకున్నాము. సిమ్లో పెట్టి ఉడకబెడితే ఆడిచ్చింది పచ్చికారం వేస్తావా?
ఇది ఇట్లా పక్కన వేయించుకోవాలన్నా అంతా?
నూనెలో పక్కన వేగితే దాంట్లోకి మళ్ళీ ఒక గ్లాస్ నీళ్ళు వేసి అంత కలిపి బాగా దాన్ని పట్టేటప్పుడు మళ్ళీ ఉడకబెడతాం.
బాగా టేస్ట్ ఉంటుంది.
చేస్తే బాగా టేస్టీగా రుచిగా కూడా ఉంటుంది. ఒక 2 నిమిషాలు వేయించుకున్నా, 2 నిమిషాలు వేయించి దాంట్లో వేస్తాం. పక్కన వేయించుకుంటే బాగుంటుంది.
ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకున్నాము. మూత పెట్టుకొని
5 నిమిషాల మధ్యలో అప్పుడప్పుడు కలబెట్టుకుంటా ఉండాలి, మాడిపోకుండా చూస్తూ ఉండాలి.
కలుపుకోవాలి. ఉడకబెడుతుందేమో మనం చూసుకోవాలి కదా. ఒకసారి కలిపి చూద్దాం.
కలిపి చూద్దాం. ఆయిల్ అంతా పైకి జరిగింది. ఇంకా 2 నిమిషాల
ఇంకా 2 నిమిషాలు ఉందమ్మా. చూద్దాము, అయిపోయిందేమో. అయిపోయింది. అయిపోయిందండి. ఇంకా గ్యాస్ ఆఫ్ చేస్తున్నాము. రెడీ అయింది.
ఆఫ్ చేసేసామా?
ఆఫ్ చేసినాము, తీసేసినాము. చూడండి, ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Bye friends.